నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో మరో సంచలన పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే, మాజీ మేయర్గా ఉన్నటువంటి తీగల కృష్ణారెడ్డి తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్లుగా ఆయనే స్వయంగా ప్రకటించారు. ఆయన సోమవారం హైదరాబాద్లో తెలుగుదేశం అధినేత, ఏపీ సీఎంగా ఉన్నటువంటి Chandrababu తో తీగల కృష్ణారెడ్డి, ఎమ్మెల్యేలు మల్లారెడ్డి మరియు రాజశేఖర రెడ్డిలు భేటీ అయ్యారు. ఈ భేటీ అనంతరం మీడియాతో మాట్లాడినటువంటి తీగల తాను నూటికి నూరు శాతం టీడీపీలో చేరుతున్నట్లుగా స్పష్టం చేశారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు Chandrababu ను కలిశామని చెప్పుకొచ్చారు. మరోసారి పిలిచి మాతో మాట్లాడతారని Chandrababu చెప్తున్నారని, నాతో పాటుగా చాలామంది నాయకులు టీడీపీలో చేరతారని ప్రకటించారు. టీడీపీ వల్లే హైదరాబాద్ అభివృద్ధి చెందిందని, రాష్ట్రంలో చాలామంది ఎన్టీఆర్ టీడీపీ అభిమానులు ఉన్నారని, వారందరినీ ఏకతాటిపైకి తీసుకొస్తామని ధీమా ఆయన వ్యక్తం చేశారు. దీంతో తీగల బాటలో ఇప్పుడు ఎవరెవరు టీడీపీ గూటికి చేరతారన్నది సర్వత్రా సస్పెన్స్గా మారింది. నిజానికి గత కొంతకాలంగా మల్లారెడ్డి టీడీపీలో చేరుతారన్న చర్చ, ఊహాగానాలు పెద్ద ఎత్తున వినిపించాయి. మరోవైపు రాజకీయాల్లో ఆయన్ని అధ్యక్షుడిగా చేస్తారన్న చర్చ కూడా రాకపోలేదు. రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారం కోల్పోయాక మల్లారెడ్డి Congress లో చేరేందుకు ప్రయత్నాలు చేశారని, అందులో భాగంగానే గతంలో కర్ణాటక డిప్యూటీ సీఎంగా డీకే శివకుమార్ని సైతం కలిశారనే ప్రచారం జరిగింది. మరోవైపు రేవంత్ రెడ్డి కొంత ప్రభుత్వానికి కొంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి వేం నరేందర్ రెడ్డి భేటీలో కూడా ఇందులో భాగమే అని చెప్పుకోవచ్చు. ఇది బీజేపీలోనూ కూడా ఆయన కొంత మంతనాలు జరిపినా ఆ పార్టీ నుంచి రూట్ క్లియర్ కాకపోవడంతో ఆయన రెండు పార్టీల్లో జాయిన్ అవ్వక ఆగిపోయారనే టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఏపీలో Chandrababu ముఖ్యమంత్రి కావడం, తాను గతంలో టీడీపీ నుంచి ఎంపీగా గెలవడంతో Chandrababu తో ఉన్న పరిచయం కారణంగా ఆయన పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు సాగిస్తున్నట్టుగా ప్రచారం చాలా రోజులుగా జరుగుతోంది. ఈ వాదనకు బలం చేకూరేలాగా తాజాగా ఆయన అల్లుడితో పాటుగా Chandrababu తో భేటీ అవ్వడం, మల్లారెడ్డి సమక్షంలోనే తీగల తాను పార్టీ మారబోతున్నట్లుగా ప్రకటించడం కొంత రాజకీయాల్లో తీవ్రమైనటువంటి ప్రకంపనలు సృష్టిస్తోంది. అయితే మూడు రోజుల క్రితమే మల్లారెడ్డి బీఆర్ఎస్ అధినేత కేటీఆర్తో కూడా భేటీ అయ్యారు. తాజాగా తన అల్లుడితో కలిసి టీడీపీ అధినేతను కూడా కలిసి తన మనవరాలి వివాహానికి ఆహ్వానించారు. ఈ క్రమంలోనే తాను వెడ్డింగ్ కార్డు ఇచ్చేందుకు Chandrababu తో భేటీ అయ్యానని మల్లారెడ్డి క్లారిటీ ఇచ్చినా రాష్ట్ర రాజకీయాల్లో మార్పులు కొంత వేగంగా మారుతున్నటువంటి పరిస్థితులు గమనించవచ్చు. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఇంట్లో జరగబోయే శుభకార్యం అనంతం మల్లారెడ్డి రాజకీయంగా ఏదైనా సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారనే చర్చ కూడా లేకపోలేదు. ఇప్పుడు అదే పొలిటికల్ కారిడార్లో విస్తృత చర్చకు దారితీస్తోంది. గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో ట్రయాంగిల్ ఫైట్ నడుస్తోంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటేందుకు Congress, బీఆర్ఎస్, బీజేపీలు నువ్వా నేనా అన్నట్లుగా వ్యూహాలు పెద్ద ఎత్తున రచిస్తున్నాయి అన్ని పార్టీలు కూడా. సో ఈ క్రమంలో తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయబోతుందని, ఇందుకు శ్రేణులంతా సిద్ధంగా ఉండాలని గత జూన్లోనే పార్టీ అధినేత Chandrababu నాయుడు క్లారిటీ ఇచ్చారు.
క్యాడర్ని కొంత మేల్కొలిపారు, దిశానిర్దేశం కూడా చేశారు. సో ఇప్పుడు తెలంగాణలో పార్టీ నేతలతో సమావేశమైనటువంటి సందర్భంగా ఆయన తాజాగా ఆ వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే టీటీడీపీకి అధ్యక్షుడిని నియమిస్తారని, మరోవైపు పార్టీ బలోపేతానికి కూడా కృషి చేస్తారనే భరోసా క్యాడర్కి ఇచ్చారు. ఈ నేపథ్యంలో పలువురు కీలక నేతలు టీడీపీ వైపు చూస్తున్నారనే ప్రచారం కూడా తెలంగాణ రాజకీయాల్లో జోరందుకుంది. ఇంతలో గత కొంతకాలంగా బీఆర్ఎస్లో అసంతృప్తి రాగం ఆలపిస్తున్నటువంటి తీగల కృష్ణారెడ్డి తాను టీడీపీలో చేరతారని ప్రకటించడం, మల్లారెడ్డి వంటి నేతలు సైతం పార్టీ మారతారనే ప్రచారం జరుగుతుండడంతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల వేళ తెలంగాణ రాజకీయాల్లో అనేక సంచలనాలు నమోదు కాబోతున్నాయనే చర్చ జరుగుతోంది. సో ఇప్పుడు ప్రతి రాజకీయ పార్టీ స్థానిక సంస్థల ఎజెండాగానే ముందుకు సాగుతోంది. మరోవైపు టీడీపీకి ఇప్పుడే బలమైనటువంటి క్యాడర్ ఉంది, కొంత లీడర్లు కొన్ని జిల్లాల్లో లేనటువంటి పరిస్థితి, కానీ పార్టీని నమ్ముకున్నటువంటి లీడర్లు చాలామంది ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీలో బలంగా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ఏపీలో ఏ కూటమి అయితే విజయ దుందుబి మోగించిందో ఆ కూటమి తెలంగాణలో అర్బన్ ఓటింగ్ కూడా కొంత బలంగా బీజేపీ పార్టీకి ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో టీడీపీ బీజేపీ కలిసి జనసేనతో కలిసి ఇక్కడ పోటీ చేస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా పూర్తి స్థాయిలో రిజల్ట్స్ పాజిటివ్గా మారే అవకాశం ఉందనే అంచనా, వ్యూహం ఖచ్చితంగా టీడీపీ పార్టీ బీజేపీ నుంచి వేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే ఒక బలమైనటువంటి అధ్యక్షుడిని ఎన్నుకొని తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా Chandrababu పూర్తి స్థాయిలో క్రియాశీలకంగా తెలంగాణలో రీ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. గతంలో ఎన్నికల ముందు రీ ఎంట్రీ ఇవ్వాలని ప్రయత్నాలు చేసినా గతంలో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు చీలకూడదనే ఉద్దేశంతో ఆయన ఎన్నికల నుంచి తప్పుకున్నారు అసెంబ్లీ టైంలో. అట్లాంటి సందర్భాలు అది కొంత Congress కి అనుకూలంగా మారింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో కనుక ఖచ్చితంగా టీడీపీ రీఎంట్రీ ఇస్తే బీజేపీ టీడీపీ జనసేన ఈక్వేషన్ ఖచ్చితంగా ఓవైపు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. తద్వారా Congress అట్లాగే బీఆర్ఎస్ కూడా కొంత చెక్ పెట్టొచ్చనే అంచనా ఇవాళ కూటమి నేతలు వేస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఇవాళ తాజాగా మల్లారెడ్డి నుంచి మొదలుకుంటే మల్లారెడ్డి, మరి రాజశేఖర రెడ్డి, అట్లాగే తీగల కృష్ణారెడ్డి, మరోవైపు తలసాని శ్రీనివాస్ యాదవ్, అట్లాగే కొంతమంది గతంలో టీడీపీలో పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి నేతలు కూడా ఇవాళ తెలుగుదేశం వైపు చూస్తున్నారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో భవిష్యత్ కాలంలో స్థానిక సంస్థల ఎజెండాగానే తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం ఖచ్చితంగా మారబోతుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇది ఖచ్చితంగా Congress పార్టీకి పెద్ద ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఖచ్చితంగా Congress పార్టీ భవిష్యత్తును ఈ కూటమి తెలంగాణలో మార్చే అవకాశాలు ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. మీరు కూడా ఈ ఈక్వేషన్ బలంగా సక్సెస్ అవుతుందని నమ్మితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.